Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కొండాపూర్లో ఉన్నాము. మనకి ఇక్కడ ఒక ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది, చూడొచ్చు. ఇవి ఫ్లోర్కి నాలుగే నాలుగు ఫ్లాట్లు ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్లాట్లు. అంటే కామన్ ఏరియా అనేది తక్కువ వెళ్తుంది. రీసేల్ ఫ్లాట్ కాబట్టి చాలా స్పేసియస్గా ఉంది ఫ్లాట్ అయితే, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి కామన్ ఏరియా అనమాట, క్యారిడారు. ఈస్ట్ రెండు ఫ్లాట్లు, వెస్ట్ రెండు ఫ్లాట్లు ఉంటాయి. మనకి ఇటు సైడ్ వచ్చేసి లిఫ్ట్ అనేది లొకేట్ అయి ఉంది ఇక్కడ. ఓకే, ఈ property two thousand square feet above ఉంటుంది. ఈ స్క్వేర్ ఫీట్లో చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్, మెట్రోకి కూడా. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే మెన్షన్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి, చూడొచ్చు. ఓకే, ఇది మన ఫ్లాట్ వచ్చేసి ఇది ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. ఫ్లోర్కి నాలుగే ఉంటాయి కాబట్టి ఈస్ట్ రెండు వెస్ట్ రెండు. చూడండి ఫ్లాటు. ఫ్లాట్ అయితే చాలా మెయింటెనెన్స్ అనేది స్టిల్ చాలా బాగుంది, చూడొచ్చు. మనకి కొండాపూర్ నియర్ బైలో ఈ స్క్వేర్ ఫీట్స్ అంటే ఎంత పెద్ద స్క్వేర్ ఫీట్ చూస్తున్న వాళ్ళు, రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది, చూడండి. ఫుల్ డీటెయిల్స్ మీకు పిన్ టు పిన్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ లైక్ ద్వారా మాకు ఒక సపోర్ట్ తెలియజేయాలని మిమ్మల్ని ఆశిస్తున్నా. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, చూడొచ్చు, మనకి హాల్ కూడా చాలా పెద్దది వచ్చింది. ఇక్కడ మనకి సిట్టింగు ప్లస్ మనకి అక్కడ డ్రాయింగ్ కూడా వస్తుంది, ఎందుకంటే మీకు డైనింగ్ అనేది ఇటు సైడ్కి ఉంది కాబట్టి. ఓకే, ఇక్కడ మీకు డ్రాయింగ్ రూమ్ వస్తుంది, ఇక్కడ మీకు సిట్అవుట్ ఏరియా వస్తుంది. ఇది చూడండి, ఇది మీకు డైనింగు ప్లస్ అది కిచెను, మీకు అది వాష్ ఏరియా ప్లస్ దీనికి సంబంధించిన బాల్కనీ ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, కబోర్డ్స్, మీకు అది విండో. ఇది కార్నర్ ఉంటుందండి ఫ్లాటు. మీకు బ్యాక్ సైడ్ కూడా కార్నర్ వస్తుంది. వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది ఫ్లాట్కి. మీరు ఇక్కడ చూడొచ్చు కబోర్డ్స్.
చూడండి, రీసేల్ ఫ్లాట్ చాలా బాగుంది. కింద అంతా ఫ్లోరింగ్ అంతా గ్రానైటు. ఇది ఈ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఓకే, మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇక్కడ చూడవచ్చు మీకు టీవీ యూనిట్ ఈడ. ఓకే, ఇది వచ్చేసి మనకి బాల్కనీ. ఒకసారి మనం బాల్కనీ చూసి సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. బాల్కనీ కూడా చూడండి ఎంత స్పేషియస్గా ఉందో చూడవచ్చు. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూము. ఓకే, చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ మనకి విండో అనేది లొకేట్ అయి ఉంది. ఇటు సైడ్ చూడవచ్చు మీకు కబోర్డ్స్. బెడ్రూమ్స్ అయితే స్పేసెస్గా ఉన్నాయి, సైజెస్ అనేది స్పేసెస్గా ఉన్నాయి. మనకు టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో ఈ సైజులు అనేది రావటం ఇప్పుడు కన్స్ట్రక్షన్లో కష్టం. ఓకే, ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాత్రూమ్ మీకు అక్కడ ఆడ కామన్ బాత్రూమ్ అనేది అటు బాల్కనీలో ఇచ్చారు, చూపిస్తాను. ఇది థర్డ్ బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ ఉంటుంది బాత్రూమ్. చూడండి, కబోర్డ్స్, విండో. మీకు ఇటు విండో కూడా చాలా వెంటిలేషన్ ఉంటుంది. పక్కన మీకు వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. అటు సైడు ఓపెన్గా ఉంటుంది మొత్తం. మీరు ఇక్కడ చూడవచ్చు కబోర్డ్స్. మీరు విజిట్ చేసినప్పుడు తెలుస్తుంది ఫ్లాట్ ఎలా ఉందనేది కూడా. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఈ బాత్రూమ్ చాలా స్పేసెస్గా ఉంటుంది చూడండి. ఓకే, ఇది థర్డ్ బెడ్రూమ్. ఇప్పుడు మనం కిచెన్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి చెప్పాను కదా, ఇది డైనింగు. మనకు డైనింగ్ దగ్గర వచ్చేసి సెల్ మన కబోర్డ్స్ అనేది ఇలా ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు ఆడ. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ లాగా చూడొచ్చు. మనకి ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, అంటే మన కిచెన్లో నుంచి మనం ఇక్కడ డైనింగ్ సెట్ చేసుకుంటే ఇటు నుంచి మనం సర్వే చేస్తే వాళ్ళు తీసుకోవచ్చు, కిచెన్లోకి వచ్చే పని లేకుండా. చూడండి కబోర్డ్స్. ఓకే, ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. చూడండి, ఇది వాష్ ఏరియా. ఇంకొకటి ఈ వాష్ ఏరియా ప్లస్ అక్కడ డైనింగ్లో నుంచి వచ్చేది రెండు కామన్గా ఉంటాయి. ఇలా ఇది ఇది డైనింగ్లోకి మళ్ళీ ఇటు నుంచి వెళ్ళొచ్చు. ఇది కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ మనకి ఇక్కడ ఇచ్చారు, చూడొచ్చు. చూడండి, ఇది కామన్ బాత్రూమ్. మనం ఇటు నుంచి మళ్ళీ డైనింగ్లోకి ప్లస్ ఇలా హాల్లోకి వచ్చేయచ్చు. ఓకే, ఇది అండి డీటెయిల్స్. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. ఫ్లోర్కి నాలుగే కాబట్టి ఇది east corner. Okay, resale flat. Okay, ఇది అండి డీటెయిల్స్. మీకు ప్రాపర్టీగా నచ్చినట్టయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎప్పుడు ఎలా విజిటింగ్ అనేది కూడా కింద మీకు డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం మీరు ప్రొసీడ్ అవ్వండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.